ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి సిఏ ఏవి రమణ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో కార్డన్ సచ్ ఆపరేషన్ జరిగింది ఈ ఆపరేషన్లో పత్రాలు లేని పదహారు వాహనాలను సీజ్ చేశారు ఈ కార్యక్రమంలో వెంకటగిరి బాలాయపల్లి డక్కిలి ఎస్ఐలు ఏడుకొండలు గోపి శివశంకర్ పోలీసులు ఉన్నారు నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మన వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ కాలనీలో కార్డినెంట్ సర్చ్ అనేది సర్కిల్ ఫోర్స్తో అందరు ఎస్ఐస్ సర్కిల్ ఫోర్స్తో కార్డినెంట్ సర్చ్ నిర్వహించడం జరిగింది ఇది ఏంటంటే నేరాల నియంత్రణ కోసం కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారనేటువంటి ఉద్దేశంతో అవన్నీ కూడా అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో మేము కార్డినెంట్ సర్చ్ అనేది చేస్తా ఉన్నాం ఇందులో భాగంగా ఈరోజు కార్డినెట్ సెర్చ్లో మాకు పదహారు మోటార్ సైకిళ్ళు పత్రాలు లేనివి మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇది కూడా కంటిన్యూగా జరిగేటువంటి రెగ్యులర్ ప్రాసెస్ అనమాట ఈ నేరాల నియంత్రణ కోసం ఇవి ప్రతి వారం కూడా ఏదో ఒక ప్రాంతంలో ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ